దర్శకత్వంలో RC16 working title తో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కథా చర్చలు, మ్యూజిక్ సెట్టింగ్స్ పూర్తయ్యాయి. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరు అని కొద్ది రోజులుగా చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. రామ్ చరణ్ హీరోగా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో RC working title తో ఓ చిత్రం తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే కథా చర్చలు, మ్యూజిక్ సెట్టింగ్ పూర్తయ్యాయి. అయితే ఈ చిత్రంలో హీరోయిన్ ఎవరు అని కొద్ది రోజులుగా చర్చ జరుగుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే పలువురు హీరోయిన్ల పేర్లు బయటకొచ్చినా ఎక్కువగా వినిపించిన పేరు మాత్రం అతిలోక సుందరి తనయ జాన్వీ కపూర్దే. రామ్ చరణ్ తో జాన్వీ జోడీ కట్టనుందనే వార్త చాలా రోజులుగా హల్చల్ చేస్తుంది. ఇప్పుడు అదే నిజమైంది. RC16 చిత్రంలో రామ్ చరణ్ సరసన హీరోయిన్ గా janhvi kapoor నటించనుంది. ఈ విషయాన్ని తన తండ్రి బోనీ కపూర్ వెల్లడించారు. ఓ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో త్వరలో janhvi kapoor చరణ్ తో నటించనున్న చిత్రం త్వరలోనే ప్రారంభం కానుందని స్వయంగా వెల్లడించారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్ అవుతుంది. రామ్ చరణ్ ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నారు. ఆ షూటింగ్ పూర్తయ్యాక RC16 ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఏప్రిల్ నుంచి ఈ చిత్రం సెట్స్ మీదకెళ్లనుందని టాక్ వినిపిస్తుంది. నేటివిటీ కథాంశంతో రూపొందుతున్న ఈ చిత్రం తన కెరీర్లో అత్యుత్తమ చిత్రం కానుందని గతంలో చరణ్ చెప్పారు. ఇదొక అద్భుతమైన మట్టి చిత్రం అని ఆయన వెల్లడించిన సంగతి తెలిసిందే. janhvi kapoor దేవరా చిత్రంలో టాలీవుడ్ లో అడుగుపడుతుంది. ఇది ఆమెకు తెలుగులో రెండో సినిమా కానుంది. అయితే janhvi kapoor ఈ చిత్రంలో ఖరారైందని బోనీ కపూర్ వెల్లడించినప్పటి నుంచి రకరకాల కామెంట్లు వినిపిస్తున్నాయి. జాన్వీని హీరోయిన్ గా తీసుకోవడం పట్ల అభిమానులు నిరాశలో ఉన్నారు. ఆమె గ్లామర్ పాత్రలకు తప్ప నేటివిటీ కథలకు సూట్ కాదని కామెంట్లు చేస్తున్నారు. మరో నెటిజన్ అయితే ఆమెను ఎందుకు తీసుకున్నావన్నా ఒక్క హిట్ కూడా లేదు, మార్చేసాయి, janhvi kapoor వద్దు బాబాయ్ అని కామెంట్స్ పెట్టారు.